కువైట్లో యాక్సిడెంట్లు జరిగినప్పుడు కార్లు ఎంతలా డ్యామేజ్ అవుతాయి ఈ వీడియోలో చూపిస్తాను మీకు. Hello guys, welcome back to another video of SRVLOGSIND. Matter ఏంటంటే మొన్న నా కార్ accident అయిందని చెప్పాను కదా, చిన్న accident అన్నాను, కానీ ఏంటంటే కొంచెం పెద్దగానే అయ్యింది. ఇక్కడ చూసుకుంటే ఇది చిన్న accident. ఈ హైవేల మీద చాలా గట్టిగా అవుతాయి, ఒక 4 కార్లు 5 కార్లు అవుతాయి. ఒక accident జరిగిందంటే ఒక 4-5 కార్లు జరుగుతాయి. అది కాకుండా ఆ accident జరిగిన కాడి నుంచి ఒక 2-3 కిలోమీటర్ల వెనక్కి ట్రాఫిక్ అవుతుంది కదా, వీళ్ళు ఫోన్లు యూస్ చేస్తా వచ్చి మళ్ళీ వాళ్ళని గుద్దేస్తా ఉంటారు. అలాగే ఒక దిక్కున accident జరిగితే ఒక 2-3 దిక్కులను అలా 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 దూరంగా జరుగుతూ ఉంటుంది. సో ఏంటంటే వీళ్ళు ఎక్కువ ఫోన్ యూజ్ చేయడం వల్ల. అలాగే నాకు accident జరగడానికి కారణం ఎవరంటే లేడీ డ్రైవర్స్. సో వాళ్ళు ఏంటంటే సడన్ గా బ్రేక్ ఆపేస్తారు, అలా ఎంత స్పీడ్ లో ఉన్నా అలా మధ్యలో ఆపేస్తారు. నాకు అదే జరిగింది, లేడీ డ్రైవర్స్ వల్ల accident జరిగింది. ముందు ఒక లేడీ డ్రైవర్, వెనకాల ఒక లేడీ డ్రైవర్. అయితే ముందు వెళ్ళి వెళ్ళి సడన్ గా బ్రేక్ కొట్టేసి నిలబెట్టేసింది. నేను
నాది కంట్రోల్ అయిపోయింది, ఆల్మోస్ట్ కంట్రోల్ అయిపోయేటప్పటికి వెనకాల నుంచి ఒక 120లోంచి వచ్చి కొట్టింది నన్ను. గుద్దడంతో నేను ఈ పక్కనున్న కారును గుద్ది, గోడను గుద్ది, ఎదురు ఇంకో కారును కొట్టుకుంటూ గింటుకుంటూ వెళ్ళిపోయింది.
ఓకే గైస్, ఈ వీడియోకి ఇంతే. నెక్స్ట్ వీడియోలో accident అయిన తర్వాత ఏం జరిగింది, ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఎలా చేసింది అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అప్పుడు వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. అలాగే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.